Good evening. ఈ సాయంత్రం పూట అనమాట. ఇప్పటిదాకా మేము కూడా పని చేసినాం అందరం కలిసి. మ్యాటర్ ఏంటంటే, ఇగో చూడండి, రాత్రి అర్ధరాత్రి 12 వచ్చింది. ఇవన్నీ కుప్పలే ఫ్రెండ్స్, ఇప్పుడు తీసాము, మొత్తం కుప్పలే. అయితే ఆ కుప్పలు మినపకట్ట, ఇదిగో మాది మినుము కట్ట, ఇది మినుము కట్ట, అది పెసరకట్ట, ఇంకొక బొబ్బరి కట్ట ఉంది. రాత్రి 12ంటికి వచ్చింది వాన. బాగా ఇప్పటికైతే గింజలు అయితే మొలకెత్తలేదు, దాన్ని ఏమంటారు, మెత్తపడలేదు. ఇగో ఇప్పుడు సాయంత్రం పగులు దాకా ఆరిచ్చాను, సాయంత్రం దాకా ఆరనిచ్చాను. నా సాయంత్రం మబ్బు, వాన రాదు వాన రాదు అనుకునేసేపు డొడమా డొడమా ఉరుము మెరుపులు. ఇప్పుడు వచ్చినాం 5ంటప్పుడు 6ంటప్పుడు వచ్చి మొత్తం కలిపి కుప్పలేస్తాను. ఇది పెసరకాయ, ఇది మిరపకాయ, అది పెసరకాయ, అక్కడ బొబ్బరికాయ ఉందన్నమాట. లేనిపోయింది ఫ్రెండ్స్, పలసగా కాసింది. పెట్టుబడి మాన వద్దు నాన్న అంటే మాకు వరి మొత్తం అరెకరం ఉందిగా, అరెకరం మొత్తం కూడా ట్రాక్టర్ పెట్టి మినుములు బొబ్బర్లు అన్ని చల్లిండు. మాకు రెండోసారి వరి మొత్తం పండదు ఫ్రెండ్స్, బావి కింద పొలాలుగా. ఎందుకంటే మా మిర్చి వేస్తాం కదా, నీళ్ళు సరిపోవు. ప్రతి సంవత్సరం కూడా ఇవే వేస్తాం. వేసుకో మా నెక్కిని కూడా తొక్కాల. ఇప్పుడు ఇదంతా ఒకే తొక్కి మా పట్టా అంత వేయాల. మళ్ళీ ఈ ఫ్రెండ్స్ ఇటు కుప్పేసినావా, వీటిని ట్రాక్టర్ పెట్టి తొక్కియాలనా లేదా కర్రలు పెట్టి కొట్టాలి. ఒకప్పుడు మేము ఎప్పుడు కర్రలు పెట్టి కొట్టినాం. ఇప్పుడు చాలా ఉంది కాబట్టి తొక్క కర్ర పెట్టి ట్రాక్టర్ పెట్టి రావాలా. ఈ ట్రాక్టర్కి అయితే కానీ డబ్బులు నాయన. ఇటు తొక్కాల, ఇటు తొక్కి ఫ్రెండ్స్, ట్రాక్టర్ వచ్చినాక ఇదంతా తొక్కిచ్చి మళ్ళీ తూర్పాలు పోయాలా, ఇవన్నీ పెట్టేలు. అసలు వానగో పట్టాన్ని తడిసింది, ఆపడుతుంది ఫ్రెండ్స్, మీకు ఏమొస్తుంది చూడండి. పట్టాన్ని తడిసింది, తేప సినుకు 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 ఒకటే సినుకులు. తొక్కపోతే ఎట్ట పట్టిందా పట్ట? పట్ట ఇటు లేపు. లేపు, లేపు అది. అమ్మా, ఈ తుఫాన్ వాన లాంటింది. వాన రాపు నాన్న, వాన రాపుతుండు ఇప్పుడు ఎండద్దు కదా మంచిగా.
ఇంకా 2 రోజులు ఎండితే
చేసేది ఏ నోటు కాకు, నోటు కూర మొక్క మాతాయి.
పెద్ద వానకు మొక్క మొక్క.
పట్టా కప్పి అనుకో ఇక ఏం కాదు. అది ఫ్రెండ్స్, తర్వాత పట్టాలు కప్పుకోవాలి, తర్వాత మాట్లాడదాం, ఓకేనా? ఈరోజు సాయంత్రం పూట ఇంత అసలు అంటే ఒకటేందండి ఫ్రెండ్స్, ఇవి తడిచినాయి అనుకోండి, మనది బువ్వ తినలేం. ఇప్పుడు పట్టాలు కప్పుకొని పోతే కడుపు నిండా చల్లగా నిద్రపోతాం, పనుకుంటాం. లేకపోతే మనం అన్నం తినలేం, మన పెద్ద మన అనమాట. Okay friends.